నిజామాబాద్ జిల్లా జక్రాన్ పల్లిలో చాకలి సామాజిక రజకుల మీద సాంఘిక బహిష్కరణ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరుతోని బహిష్కరణ చేశారు. స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళు కలిసినా కూడా రజకుల మీద దాడులు ఆగట్లేదు, బహిష్కరణలు ఆగట్లేదు. దీని మీద రజక వృత్తిదారుల ఖమ్మం జిల్లా కమిటీ తెలంగాణ రాష్ట్ర నాయకులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది?
ఓకే, మా పేరు అన్నారు వెంకటేశ్వర్లు, ఖమ్మం జిల్లా తెలంగాణ రజక ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు చూస్తే ఈరోజు ఇటీవల కాలం 8 నెలలను బట్టి నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలంలో కనీసం ఒక రజక కుటుంబాలన్నింటినీ కూడా అక్కడ ఉన్న పెత్తందారులు వీడీసీ అంటే విలేజ్ డెవలప్మెంట్ అధికారి అని చెప్పేసి అక్కడ గ్రామ సంక్షేమ అధికారి అని చెప్పి ఒక శాఖ ఉంది. ఆ శాఖ వారంతా కలిసి కూడా రజకులు నిలవేయడం జరిగింది. నిజామాబాద్కి 20 కిలోమీటర్ల దూరం జక్రాన్పల్లి మండలంలో ఇంత జరుగుతున్నా కూడా అక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, గవర్నమెంట్ బీసీ సంక్షేమ ఆఫీసర్ ఎవరు కూడా స్పందించలేదు. అక్కడ వారి పరిస్థితి మరి దారుణంగా ఉంది. కనీసం వాళ్ళని వేరే వాళ్ళ పని పిలవడం కానీ, వాళ్ళ పొలంలో పనిచేసుకుని కూలీలను పంపించడం కానీ, అదేవిధంగా వాళ్ళ ట్రాక్టర్ రానిపోవడం కానీ, అక్కడ కనీసం వాళ్ళ పాలు పోనీయకుండా కూడా కనీసం వారిని కనీసం వేరే ఊరికి పోతున్న ఆటో కూడా ఎక్కకుండా ఆ విధంగా దుర్మార్గంగా చేస్తున్న చర్య ఈరోజు మనం జక్రాన్పల్లి మండలం చేస్తున్నాం. తెలంగాణ సాయుధ పోరాటంలో ఇదే జాతి చెందిన చాకలి ఐలమ్మ గారు ఆ రోజు దొరలను భూస్వాములను గడగడలు ఎదిరించి స్వాతంత్రం తెచ్చిన చరిత్ర ఈ తెలంగాణకు ఉంది. అలాంటి తెలంగాణలో అలాంటి ఐలమ్మ గారి జాతి చెందిన రజకులను కూడా ఈ విధంగా మరీ దారుణంగా అక్కడ పెత్తందారులు గ్రామ బహిష్కరణ చేసి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఎప్పటికైనా తక్షణమే గ్రామ పెద్దలంతా కలిసి కూడా కూర్చొని మాట్లాడి రజకులపై బహిష్కరణ ఎత్తివేయాలని చెప్పేసి రజక ఉద్యోగుల సంఘం ఖమ్మం జిల్లా కమిటీతో డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని ఆ గ్రామానికి వెళ్ళి విచారణ చేసి రజకులపై బహిష్కరణ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి తెలంగాణ రజక ఉద్యోగుల సంఘం కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఎలాంటి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే రజకులకు రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలంగాణ రజక ఉద్యోగుల సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మనకి స్వాతంత్రం వచ్చి ఇప్పటికే 77 సంవత్సరాలు కావస్తున్నా కూడా రజకులకు ఈ తెలంగాణ రాష్ట్రంలో స్వాతంత్రం లేదా, కనీసం మాట్లాడే హక్కు లేదా, కనీసం వారి పని వారి హక్కు లేదా? ఇంత దౌర్జన్యమా? ఇంత పెత్తందారులు ఎంతగానో చేస్తుంటే ఈ ప్రభుత్వ అధికారులు, పాలక వర్గాలు, అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు నిద్రపోతున్నారా? ఎప్పటికైనా వాళ్ళు మత్తు వదిలి ఆ గ్రామంలోకి వెళ్ళి రజకులు ఏం పాపం చేశారని ఎవరి దగ్గర పోయారా, ఎవరిని కొట్టారా, ఏం తిట్టలేదు కదా. ఎందుకు రజకులపై మీ అంత కక్ష? పొద్దు లేతే వాళ్ళు బట్టలు ఉతికేది మేము, వాళ్ళ చావుకాడ ఉండేది మేము, వాళ్ళ సమర్థ మంత్రులు ఉండేది రజకులు. రజకులు లేనిది ఏ పని నడవదు. అలాంటి రజకుల్ని ఎలవేసి పక్క మహారాష్ట్ర నుంచి కూడా రజకులను తెప్పించుకుని అక్కడ పనులు చేసుకున్నారు. ఇది పద్ధతి కాదు. ఎప్పటికైనా ప్రభుత్వ పెద్దలు, కలెక్టర్ గారు మరి అందరూ కూడా స్పందించి ఆ రజకుల బహిష్కరణ ఎత్తేసి దానికి పాల్పడ్డ పెత్తందారులను కఠినంగా శిక్షించాలని చెప్పి ఖమ్మం జిల్లా రజక ఉద్యోగుల సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.